Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు వచ్చేసి నేను టమాటా కర్రీ చేస్తున్నానండి. టమాటా విత్ పచ్చిమిర్చి వేసుకొని వేస్ట్ చేసి చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇక్కడ వచ్చేసి నేను అన్నం పెట్టానండి రైస్ కుక్కర్లో. అన్నం రెడీ అవుతుంది. అంతలోపు నేను ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నానండి. టమాటా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను అన్నమాట. టమాటా, కొత్తిమీర, కరివేపాకు మొత్తం కడుక్కొని బాస్కెట్లో వేసేసుకున్నానండి. ఇక్కడ నేను టమాటా కట్ చేస్తున్నాను. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుందండి. టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయలు మొత్తం కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ గరం అవ్వనివ్వాలి, హీట్ అవ్వనివ్వాలి. హీట్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆయిల్ లైట్ గరం అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఆనియన్స్. ఆనియన్స్ వేసుకోవాలండి కడాయిలో. ఆనియన్స్ వేసేసుకున్నానండి నేను కడాయిలో. బ్రౌన్ కలర్లో రానివ్వాలి, లైట్ కలర్ బ్రౌన్లోకి. మొత్తం ఆనియన్స్ వేసేసుకున్నాను కట్ చేసి పెట్టుకున్నాయి చిన్న చిన్న ముక్కలుగా. లైట్ బ్రౌన్లోకి రానివ్వాలి ఆనియన్స్ అనేటివి, మరీ బ్లాక్ కాకుండా లైట్ బ్రౌన్లోకి రావాలి. అలాగే నేను అందులోనే పచ్చిమిర్చి వేసుకున్నానండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా, అడ్డంగా కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి వేసేసుకున్నానండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు మాషర్ తీసుకొని మాష్ చేసుకుంటున్నానండి మెత్తగా. మూత పెట్టుకుంటున్నాను, మగ్గని మగ్గనిద్దాం ఒక టూ మినిట్స్ అట్లా. చూడండి నాకు మగ్గిపోయింది కర్రీ అనేది. అందులో వాటర్ యాడ్ చేయలేదండి నేను. మీరు మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, నాకు ఇష్టం లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి మన ఛానల్ రీచ్ అవుతుందని మన channel. Please subscribe to my channel, like, share, friends and ఫ్యామిలీకి షేర్ చేయండి నచ్చితే కనుక నా వీడియో. ఇక్కడ నేను టేస్ట్ చూస్తున్నానండి కర్రీ. పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గిపోయిందండి ఆయిల్లోకి. ఇందులో వాటర్ వేసే టేస్ట్ ఉండదు, మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు వాటర్. చూడండి టేస్ట్ చూసి చెప్తాను. చాలా అంటే చాలా కుదిరిందండి మంచిగా. ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మనం మిర్చి పౌడర్ వేసుకునే అవసరం లేదు, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి friends. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.